प्रिय महासभा के सोयसुला एवी के जिला कार्यशी एवी लागा जगादुस ये कार्य को आप पाठ अपनी का हाजर है ना एवी के साथ सहाय कार्यशी आगे के पीस वेश का रूप वेद सीए की जिला उपाध्यक्ष दर्शन मुश्त कमेश का रूप अतः आई बात एवं कार्यशी जवान जीवन का रूप నమస్తే కాంగ్రెస్ సభ్యులు జిల్లా కార్యదర్శి నమస్తే గారు యువ నాయకుడు డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి మల్లా పార్వతి కుమార్ గారు బీడీ కార్పొరేట్ సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శి సూరవ్ పద్మ గారు శ్రీరామ మహేష్ చంద్ర గారు టీవీ నాయకులు నరేందర్ గారు సురేష్ గారు ఇంకా అనేక మంది వచ్చిన్నారు మీ అందరికీ పేరు చాలా మంది యూత్ కూడా వచ్చిన్నారు మీ అందరికీ

తిరుమల తిరుపతి దేవస్థానం తెచ్చి దళిత పాటలు వీధి మందిరాలు నిర్మించబోతున్నాం దేవాలయాలు నిర్మించబోతున్నాం అని చెప్పి ప్రకటించారు కానీ మేము కోరుతున్నామంటే గా వెళ్ళి దేవాలయాలను మీరు వెళ్ళి దళిత పాటలు నిర్మించాలి వెళ్ళి హాస్పిటల్స్ కట్టండి ఈ దళితులు బీజేపీ నోచుకోక వైద్యాన్ని నోచుకోక ఇబ్బంది పడుతున్నారు అట్లాగే నీళ్ళు నీడే కావాలి గుడిసెలు కార్యక్రమం చాలా మంది ఇల్లు లేకుండా చేయిస్తున్న వాళ్ళందరికీ ఇంటి బట్టి ఏం చేసి ఇప్పుడు దళిత వారిలో మీరు దేవాలయాలు పెట్టడం అంటే ఊర్లో ఉన్న ఉన్నటువంటి దేవాలయాలు దళితులు రాలేదు కాబట్టి మీరందరూ ఇక్కడ గుడిలోకి రావద్దు మీ గుడి మీకే కట్టిస్తామనేటువంటి ఒక రకమైనటువంటి పరోక్షమైనటువంటి కుల విమక్ష తప్ప మరొకటి కాదు అనేటువంటి నేను తెలియజేస్తున్నాను ఇప్పుడు ఎక్కడ అందరూ ప్రయోగశ అందరం సమానంగా కలిసి బతుకుతున్నారు ఇంకెక్కడ ప్రయోగశాలు ఇది కరీంనగర్ జిల్లా ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల దగ్గర ఒక ఎవరు ఆఫీస్ అటెండర్ నీరు తాగినందుకు కాదు మీరు కుట్టుకున్న క్లాసు నేను కుట్టుకుంటానని చెప్పేసి పై అధికారులు వివక్ష పాటించిన సంగతి ఇటీవలి కాలంలో జరిగింది అంటే ప్రయోగశ అంటరాని కాలం

విద్యలో వెనుకబడినారు ఈ రోజు మున్సిపల్ కార్మికులుగా గ్రామ పంచాయతీ కార్మికులుగా హవాలీ కార్మికులుగా అట్లాగే మీరు ఆశా వర్కర్గా అంగన్వాడీ కార్యకర్తలుగా ఎందుకు ఇంత తక్కువ వేతనాలు ఎక్కువ వెంట చేస్తున్నారు ఈ వెంట చాటి ఎంత కాలం కొనసాగుతుంది కనీస వేతనానికి వాళ్ళు ఎందుకు తోచుకోవడం లేదు వీళ్ళందరూ అత్యధికులు వాళ్ళే ఎదుర్కొంటున్నారు అనే విషయాన్ని మనం అర్థం చేస్తున్నాం అంతేకాదు ఈరోజు దేశంలో దళితులు పద్దెనిమిది శాతం నుంచి శాతం మంది రైతులు ఉన్నారు బీజేపీ అధికారులు వచ్చిన తర్వాత దళితుల దౌర్జన్యాల సంఖ్య గణనీయంగా ఒక మాట చెప్పాలంటే నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో ఎన్సీఆర్ లెక్కల ప్రకారంగా ఈ దేశంలో ప్రత్యేకించి బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఆరు లక్షల ముప్పై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఆరు సంఘటనలు ఒక ఐదేళ్ల కాలంలోనే అక్కడ ఫిర్యాదులు అందినటువంటి పరిస్థితి ఉంది దాంట్లో సగానికి ఉత్తరప్రదేశ్ లో యోగి ఆదిత్యనాథ్ పరిపాలన యోగ్యం చేయాలని కొనసాగింది అట్లాగే మహిళల మీద అత్యాచారాలు పెరుగుతుంది ప్రతి నెలకు పదిహేను వేల మంది మహిళలు అత్యాచారాలకి యాజలేములకు ఈ లైంగిక హింసకు ఉంది ఈ రోజు గోరక్షక దళాల పేరు మీద దళితులపైనే మహిళా మీద దాడులు వేస్తున్నారు గోవిని రక్షించడం మీరు తప్పబడట్లేదు గోవిని రక్షించండి ఇంటికి ఒక ఆవును కట్టేసుకోండి మీకు అంత పూజ చేయము అయితే చేయండి కానీ మీరు ఏం చేస్తున్నారు ఇదే మేములవాడ పట్టణంలో గోశాల నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి పత్రాలు ఆవులు పంట పగటిలే చనిపోవడం జరిగింది ఈ రోజు ఆవులు కానీ పశువులు కానీ అన్ని రోజు తిరిగితే దానికి అందం కానీ పశువు మీద దొరుకుతుంది కానీ ఇక్కడ బలవంతంగా కట్టేసి గోవు పూజ పేరు మీద గోవుని రక్షిస్తారట మనిషిని పనిచేస్తారట ఏం సిద్ధాంతం మనిషిని చంపేది పశువులు ప్రేమించేది మనిషిని హింసించేది మనుషులపై అత్యాచారం చేసేది ఇట్లాంటి ఏం సంస్కృతి అందుకని మీరు గోవిని పూజించడానికి విజయ్ కానీ గోవు పూజ పేరు మీద దళితులకి దాడి చేస్తా అంటే ఊరుకు లేదు కబట్టి

పెట్టారు ఆయన గొడవలోకి వెళ్ళి మనుషులు పుట్టారు ఆయన శుద్ధులు పుట్టారు అని చెప్పి అసలు మనుషులు పుట్టారా ప్రతి మనిషి తల్లి గర్భంలోకి వెళ్ళి పుడుతుంది కదా అని చెప్పి భారత రాజ్యాంగం మరి భారత రాజ్యాంగం ఈ దేశంలో ఉండకూడదు అనుకున్నారు ఎందుకు ఉండకూడదు ఈ రాజ్యాంగం వాళ్ళకి ఎక్కడ అడ్డుగా వస్తుంది ఈ రాజ్యాంగమే కనుక ఉంటే మనుషులందరూ సమానమే చెప్పాల్సి వస్తుంది కానీ అదే మనుస్మృతి ఉంటే నిచ్చల పెట్టిన ఉంటుంది ఏ రెండు కులాలు సమానం కాదు ఈ దేశంలో ఆరు వేల నాలుగు వందల ఎనభై కులాలు ఉన్నాయి ఈ దేశంలో ఎన్ని మతాలు ఉన్నాయి ఈ దేశం ఒక వైవిధ్య భరితమైనటువంటి దేశంగా కొనసాగుతుంది ఈ నేపథ్యంలో ఏం ఈ దేశంలో వైవిధ్య దేశంలో భారత రాజ్యాంగం ఉంటే ఈ భారత రాజ్యాంగాన్ని కంప్లీట్ గా అర్థం చేస్తే సమానత్వాన్ని అంగీకరించబడుతుంది అందుకే వాళ్ళ ప్రాచీన భారత రాజ్యాంగం మనస్థుతి అని చెప్పేసి ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రకటిస్తుంది వాళ్ళు రాజ్యాంగం ప్రమాణం చేస్తున్నారు పైకి మొక్కుతున్నారు లోపల తగ్గుతున్నారు రాజ్యాంగాన్ని ఈ రాజ్యాంగాన్ని కంప్లీట్ రద్దు అన్నారు ఎవరో రంగాల్లో తెలుసా మీరు కాంగ్రెస్ అన్నీ కమ్యూనిస్టులు అన్నీ ప్రత్యేకించి బీజేపీ ఎవరు అన్నారు నిజామాబాద్ అలోక్ మాట్లాడి మా కనుక అధికారం ఇవ్వండి సంపూర్ణ అధికారం ఇవ్వండి భాజపాతో భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తామన్నారు వాళ్ళని భాజపా పార్టీ వాళ్ళ భాజపాగా భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తా ఉన్నారు అనంతకుమ కుమార్ హెడ్డి అని కర్ణాటకలో ఒక మంత్రి ఆయన మాట్లాడి మాకు రాజకూరు సీట్లు ఏంటి రాజ్యాంగాన్ని రద్దు ఈ రాజ్యాంగం ఎట్లాంటిది దేశంలో చాలా ఉన్నతమైంది ప్రపంచంలో భారత రాజ్యాంగంతో పాటు రాసినటువంటి డెబ్బై ఒక్క దేశాలు రాజ్యాంగం రద్దు చేస్తున్నాయి పరితరానికి కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం మాత్రం భవిష్యత్ తరాలకు ఉపయోగపడుతుంది మేము అందుకే చెప్తున్నాం భారతదేశంలో ప్రతి పౌరుడికి ఒక గుండె ఉంటుంది గుండె ఉంటుంది కానీ భారతదేశ ప్రజలందరికీ నూట నలభై ఐదు కోట్ల మందికి కలిపి ఉన్న ఏకైక గుండె అది భారత రాజ్యాంగం కాబట్టి రాజ్యాంగాన్ని చూస్తే ఈ రాజ్యాంగం జోలికి వస్తే తెలుసు పని చేస్తున్నారు ప్రైవేట్ పని చేస్తే ఎస్టీలు ఎస్టీలు బీసీలకి రిజర్వేషన్ ఉంది అందుకే నేను చెప్తున్నాం ఈ రోజు బీసీలకి కులక్ష లేక పోరాట సంఘం అంటే కుల సంఘం కాదు ఇది దళితుల సంఘం మాత్రమే కాదు ఇది ఎవరి సంఘం అని చెప్పేసి అంటే కుల నిర్మూల కోసం కొట్లాడేటువంటి సంఘం లేదు

ఈ ఏపీఎస్ జిల్లాలో రాజేంద్ర సిరిసిల్ల జిల్లాలో కూడా విశేషమైనటువంటి కృషి చేసింది చాలా మంది తెలుసుకోవచ్చు ఈ రోజు రామోజీ పేటలో ఘటన జరిగితే ఆ ఘటనలో ముందు వచ్చిన నిలబడ్డది ప్రయోక్ష వ్యవసాయ పోరాట సంఘం అక్కడ దళితులకు అండగా నిలబడ్డది ప్రయోక్ష వ్యవసాయ పోరాట సంఘం అదే ఈ రోజు కుట్టబడ్డ ఈ రోజు నేను కంది కట్టుకో తండ్రి కొట్టుకుని అవుతున్న హత్య చేస్తే రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు తొమ్మిది మంది సామాజిక కార్యకర్తల మీద కేసులు పెట్టి కోర్టు ఆ కంది కట్టుకోరు తరఫున ఈ రోజు నేను కోర్టు హాజరయ్యి కులక్షత్రేక పోరాట సంఘం ఉన్నటువంటి దళితులు కేవలం దళితులే కాదు ఆ ప్రాంతంలో రజక వృద్ధిదారులు ఉండొచ్చు క్షార దారు ఉండొచ్చు ఇంకో చోట ఇంకొకరు ఉండొచ్చు కులయోక్ష వ్యతిరేక పోరాట సంఘం విపక్ష వ్యతిరేకం నిజామాబాద్ జిల్లా జగిత్యాల జిల్లా నిర్మల్ జిల్లా ఈ ప్రాంతంలో కామారెడ్డి జిల్లాలో వీడీసీల పేరు మీద అంటే విలేజ్ డెవలప్మెంట్ కమిటీ అంటున్నారు కానీ కాదది ఏమిటది విలేజ్ డామినేషన్ కమిటీ విలేజ్ గ్రామ ఆధిపత్య కమిటీగా ఉంటున్నారు అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి వాళ్ళు ఏం చేస్తున్నారు ఇటీవల గీతా కార్మికుల్ని ఊరు బహిష్కరించారు ఎందుకు బహిష్కరించారు వాళ్ళ కాళ్ళు లెక్కకుండా వాళ్ళ దాడి చెట్టు కాలు పెట్టారు వాళ్ళ బొత్తలు కాలు పెట్టారు వాళ్ళ పరిస్థితి ఏమిటి వాళ్ళ ఉపాధిని దెబ్బతీశారు లో పేరు మీద అగ్నకు ఆధిపత్య శక్తులు ఈ దౌర్జన్యాన్ని పాల్పడ్డాయి మేము గీతా గార్డు నిలబడ్డం మహేష్ కుమార్ గౌడ్ రిప్రజెంటేషన్ ముఖ్యమంత్రి లేకపోవడం ఎవరి తరపు నిలబడ్డం అందుకనే కులవక్ష వ్యతిరేక పోరాట సంఘం కుల సంఘం కాదు కుల నిర్మూలన సంఘం ఆ సంఘం బోర్డులో చూడండి ఆత్మగౌరవం సమానత్వం కుల నిర్మూలన ఈ దేశ ప్రపంచంలో రెండు వందల ముప్పై దేశాల్లో వారు రెండు వందల ఇరవై తొమ్మిది దేశాలు ఎక్కడ కులం లేదు కేవలం ఇండియాలో మాత్రమే ఉంది కులం ఈ కులం క్యాన్సర్ జబ్బు కంటే ఎయిడ్స్ జబ్బు కంటే ప్రమాదకరంగా ఉంది అందుకే దీన్ని అర్థం చేసేటువంటి ప్రక్రియ వైపు కులక్ష వ్యతిరేక పోరాట సంఘం పనిచేస్తుంది చివరిగా కులవు వ్యతిరేక పోరాట సంఘం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అక్టోబర్ రెండవ తేదీ ఏర్పడింది ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయితే అనేక విజయాలు సాధించింది కేవీపీఎస్ ఈ రోజు ఎస్సీఎస్ తప్ప చట్టం వచ్చిందంటే కారణం కులక్ష సంఘం రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పదమూడు వరకు సుదీర్ఘ పోరాటం నడిపింది కేడిపిఎస్ వాళ్ళు ఆనాడు ఎంఆర్ కేసుల వైరుధ్యం ఉండేది కుటుంబ ఐఎల్ఎఫ్ కేసు మధ్యన వైరుధ్యం ఉండేది వాళ్ళందరినీ కలుపుకొచ్చి జనాభా నిష్పత్తి ప్రకారంగా బడ్జెట్లో నిధులు కేటాయించండి అని చెప్పి కోట్లాది సాధించి ఈ రోజు మనం అది సాధించడం అనేటువంటి జరిగిందనేటువంటి గుర్తుపెట్టుకోవాలి అంతేకాదు మిత్రుల అంతేకాదు ఎస్సీ ఎస్టీ కమిషన్ ఏర్పడింది ఎస్సీ ఎస్సీ కమిషన్ అంటే జస్టిస్ పుణ్య కమిషన్ ఆ ఏర్పడింది ఇప్పుడు కులయోగ సంక్రాంతి తనం ఎక్కడ చాలామంది చాలా మంది మేమేమంటున్నామంటే కులయోగ సంక్రాంతి తనం కావాలని చూపిస్తాం అంటున్నాం హైదరాబాద్ లాంటి మెట్రోపాలిటన్ సిటీలో కూడా ఇక్కడ ఇల్లు కావాలని ఒక దళితులు పోతే మీరు శాఖాహారణ మాంసాహారణ అని అడుగుతున్నారు సిరిసిల్లలో కూడా కులక్ష ఉంది అని చెప్పి నేను చెప్పదలిసాను సిరిసిల్లలో ప్రాంతంలో దళితుని వెళ్ళి నువ్వు ఇల్లు కిరాయి కావాలని చెప్పేసి అంటే బ్రాహ్మణులు కానీ ఇతర అగ్రపులాలు గారి ఏమడుగుతున్నారు వాళ్ళు మీరు ఎస్సీలా అయితే మీకు అని చెప్పేసి అంటున్నారు ఇక్కడ లేదా కులవక్ష అన్ని పట్టణాల్లో కూడా కులవక్ష కొనసాగుతుంది కొన్ని ఇళ్ళకి బోర్డులు పెడుతున్నారు ఏమని ఎస్సీలకి ఎస్టీలకి మైలార్టీలకి క్రిస్టియన్లకి మీ అసలు ఈ దిక్కి రాయి ఏమని చెప్పేసి పెడుతున్నాం ప్రయోగ సేకరణ లేదండి చాలా పెద్ద మొత్తంలో కొనసాగుతున్న పరిస్థితి ఉంది అందుకే దాని మీద పోట్లాడి ఎస్సీ ఎస్టీ కమిషన్ సాధించడం జరిగింది ఈ రోజు ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బట్టి వెంకటయ్య గారు చైర్మన్ గా ఉన్నారంటే కారణం ఆ రోజు కేసీఆర్ నియమించిందో ఈ రోజు రేవంత్ రెడ్డి కొనసాగించింది కాదు కారణం ఎవరయ్యా కారణం అంటే ఎస్సీ ఎస్టీ కమిషన్ ఏర్పాటుకు కారణం ఈ కులవృక్ష వ్యతిరేక పోరాట సంఘం

జరిగి చనిపోతే ఈరోజు రేవంత్ రెడ్డి వైపు దాబా కడుతున్నట్టే కారణం ఎవరు ఇక్కడ మనం వేసుకున్న నీరు జెండా కారణం ఇక్కడ మనం కూర్చున్న కేజీపీఎస్ కారణం అనే పట్టి పెడుతున్నారు చనిపోతే చెరువు ఎండితే చెంద పెడుతున్నారు చెరువు నిండితే కట్టక పెడుతున్నారు చెంత గుండా భూమి అనేక మంది ఉన్నారు కాబట్టి రెండు ఎకరాల భూమి పాలనే జీవో నెంబర్ పన్నెండు వందల ముప్పై ఐదు గుర్తుపెట్టుకోండి ఇప్పుడు ఏ తహసీల్దార్ ఆఫీస్ పోయినా అడగండి ఈ జీవో ఎందుకు వచ్చింది నేను ఏవికే స్వరంగ జిల్లా కార్యదర్శి ఉన్నప్పుడు నన్ను పాడ మీద ఎత్తుకెళ్ళి కలెక్టర్ దగ్గర తీసుకెళ్లి పక్కకు పెట్టి పాట తీర్పు పెట్టి మీరు కాలేయటానికి స్థలం ఎక్కడో చూపెట్టండి మీరు ఎక్కడ మొదలు పెట్టుకోవాలో శవాన్ని చూపెట్టండి అని చెప్పి పెద్దలు పోరాటం ఆ పోరాటం పక్కనే ఈ జీవో వచ్చింది అంతేకాదు ఈ రోజు ఉచిత కరెంట్ రెండు యూనిట్లు గృహ జ్యోతి అంటున్నాడు రేవంత్ రెడ్డి గారు ఎక్కడి నుంచి ఇది మన పోరాట ఫలితంగా జీవో నెంబర్ మూడు వందల నలభై ఒకటి ఆ జీవం తెలుసు ఏంటంటే ఎస్సీ ఎస్టీలకి నూట ఒక్క యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇవ్వాలనేటువంటి ఆ జీవం మీరందరూ అందరూ ఎస్సీ సర్టిఫికేట్ పెట్టి ఆఫీస్ దగ్గర అప్లై చేస్తే నూట ఒక్క యూనిట్ కొరడు దాకా ఉచితంగా వచ్చేది ఆ చైతన్యం లేక చాలా మంది పెట్టుకోలేకపోయారు కానీ ఆ జీవో సాధించింది కేవీపీఎస్ ఈ రోజు కుల దురహంకారాధ్యాలు కొనసాగుతున్నాయి గుర్తుపెట్టుకోండి ఈ కుల దురహంకారాధ్యాలు అంతా ఇంత కాదు ఈ ప్రాంతంలో కూడా కొనసాగుతున్నాయి నిజామాబాద్ ఉత్తర తెలంగాణలో దళితుల మీద కొనసాగుతుంది ఇక్కడ పెద్ద పెద్ద జిల్లా మంతరిలో మంతరి మధుకర్ని హత్య చేశారు మిర్యాలపురంలో ప్రణయ్ ని హత్య చేశారు భువనగిరిలో అమ్మోచి నరేష్ ని హత్య చేశారు ఎందుకు జరుగుతుంది ఇదంతా నువ్వు తక్కువ కులవడివి మాకు ఎక్కువ కులకొందం మా దోడికి మీరు వస్తారా మా వీటిని మీరు పెళ్లి చేసుకుంటారా అనేటువంటి పద్ధతులలో ఆ కులగృహంగారత్యే వీటన్నిటికీ విలువడేమిటి కట్టం కావాలని మనం మీరు గుర్తుపెట్టుకుని ఒక దళిత యువకుడి యొక్క బిటని గనక ఎవరైనా చేస్తుంటే గుర్తుపెట్టుకోండి మీరు కళ్యాణ లక్ష్మి లక్ష ఒక వెయ్యి పదహారు ఇస్తున్నట్లు కావాల్సి కానీ ఒక దళిత దళిత కుటుంబానికి అబ్బాయిని పెళ్లి చేస్తుంటే రెండు లక్షల యాభై వేల రూపాయలు సిఓ నెంబర్ని ద్వారా సాధించిన కేవీపీఎస్ ఇది పోవాల పదిహేను వేలు వల్ల ఇలాంటి అనేక విజయాలు స్థాపించిన కేవీపీఎస్లో భాగస్వాములు అవుతున్నందుకు మామూలు రోజులలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా కులవక్ష వ్యతిరేక పోరాట సంఘాన్ని అత్యంత ముందు తీసుకెళ్లాలి ఇది కుల నిర్మూల సంఘం మీరందరూ కూడా భవిష్యత్తులో ఈ సంఘాన్ని ఈ జిల్లాలో బలోపేతం చేయాలి రాజకీయాలు ఖచ్చితంగా మీరందరూ భాగస్వామ్యం కావాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు